నిన్న రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు ఆఫీస్ మీద తెలుగుదేశం గూండాలు తాగి ఇక్కడికి వచ్చి దాడి చేసి ఇక్కడంతా ఆఫీస్లో ఉన్నటువంటి వస్తువులను పగలగొట్టి ఇక్కడ ఉండే వాళ్ళని కూడా కొట్టి గాయపరచడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. కర్నూలు పట్టణం అనేది చాలా శాంతియుతంగా ఉండేటువంటి పట్టణం. ఇక్కడ బిజినెస్ పీపుల్ ఉంటారు, వ్యాపారాలు చేసుకోవడానికి ప్రశాంతంగా ఉంటుందని వస్తారు. రాత్రి 15 మంది 20 మంది కత్తులు తీసుకొని కత్తులు తిప్పుకుంటా రాడ్లు తీసుకొని వచ్చి ఈ ఏరియా అంతా కూడా భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ వ్యాపారస్తులందరూ కూడా రాత్రి 9:30కే అన్ని మూసుకొని పారిపోయే పరిస్థితి క్రియేట్ చేసినారు. ఒక యుద్ధ వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వ్యాపారం చేసుకుంటున్నారు. చిన్న చిన్న వ్యాపారస్తులందరూ భయపడి పారిపోయినారు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు కూడా అంగళ్ళు తెరుచుకోవడానికి భయపడే పరిస్థితులలో ఉన్నారు. ఈరోజు నేను టీజీ భరత్ గారు కూడా అడుగుతా ఉన్నాను, మీరు ఒక పారిశ్రామికవేత్త, ఒక పారిశ్రామిక కుటుంబం నుంచి, ఒక వ్యాపారవేత్త కుటుంబం నుంచి వచ్చినారు. మీరు ఉంటేనక ఇక్కడ రౌడీయిజం ఉండదు, ఇక్కడ ప్రశాంతంగా వ్యాపారం చేసుకోవచ్చు అనేటువంటి నమ్మకంతో మీకు ఓట్లేసి గెలిపించినారు. అటువంటిది మీరు మంత్రిగా ఉన్నప్పుడే ఇటువంటి జరిగినాయంటే దానికి అర్థం ఏముంది? కాబట్టి వీటిని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం మీ మీద, మీ బాధ్యత మీ మీద ఎక్కువగా ఉంది. ఆ బాధ్యత తీసుకొని మీరు దీన్ని కంట్రోల్ చేయకుండా పోతే ఇటువంటి వాటిని మీరు ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి అనుమానం ప్రజలలో వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మంత్రి గారి మీద ఉంది. కాబట్టి ఇది మాత్రం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మీరు ఇటువంటివి చేసుకుంటూ పోతే ఏదో చేతులు ముడుచుకొని కూర్చుంటారు, ఏదో ఊరికే కేసులు పెడతారు, వదిలిపెడతారు అనుకోకండి. ఒకటి రెండు ఇన్సిడెంట్లు చూస్తాం. పోలీసు వారు సరిగా రెస్పాండ్ అయ్యి మాకు న్యాయం జరగకుంటే ఇంకా ఇదే కార్యక్రమం మేము మొదలు పెట్టాల్సి వస్తుంది. మేము భయపడి ఇంట్లో కూర్చుంటాము అనేటువంటిది మాత్రం పెట్టుకోకండి. మేము పోలీసు వారికి కూడా మనవి చేస్తున్నాం, ఇటువంటివి జరిగినప్పుడు మీరు స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోండి. మా దృష్టికి కూడా ఇప్పుడే వచ్చింది. ఇక్కడ ఎవరైతే దాడి చేసినారో వాళ్ళల్లో ఉన్నటువంటి మహబూబ్ అనేటువంటి వ్యక్తి తలకు కొట్టుకొని ఆయన మళ్ళీ 307 కేసు పెట్టినారు. 15 మంది వచ్చి దాడి చేసి పగలగొట్టిపోతే వాళ్ళని ఎవరు కొడతారు? వాళ్ళకి ఎక్కడ గలాట జరిగింది, ఆ సీక్వెన్స్ ఎక్కడ, వాళ్ళంతా పగలగొట్టిపోయినారు, ఎవరు లేరు ఆ సమయంలో, ఒకరిద్దరుంటే పారిపోయినారు. పోలీసులు వచ్చినారు. పోలీసులు వచ్చిన తర్వాత ఈ వార్డు కార్పొరేటర్ వచ్చినారు. మరి ఆయన ఎవరు కొడతారు? అంటే ఇంత దిగజారి రాజకీయాలు చేస్తున్నారా?
ఇటువంటి వాటిని కూడా పోలీసు వారు గమనించి ఏదైతే న్యాయబద్ధంగా ఉందో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద శిక్షించే విధంగా ముందరికి రావాలి. అప్పుడు ప్రజలకు డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉంటుంది. డిపార్ట్మెంట్ మీద మేము కూడా ఈ రోజుకు కూడా రెస్పెక్ట్ ఇస్తున్నాం డిపార్ట్మెంట్కు. అందుకే మేము కంప్లైంట్ ఇచ్చి ఊరుకున్నాం. మీరు మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం మాలో కోల్పోయినామంటే ఇంకా మేము పోలీస్ స్టేషన్కి వచ్చి వేస్ట్, మన పని మనం చేసుకుందామనే పరిస్థితికి మేము వచ్చే పరిస్థితులు కల్పించొద్దని పోలీసు వారిని కూడా కోరుతా ఉన్నాం. దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఏదైతే ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినారో దాని మీద ఎంక్వైరీ చేసి ఆ కేసును తీసేసే విధంగా పోలీసు వారు చర్య తీసుకోవాలి. ఇటువంటి ఫాల్స్ కంప్లైంట్లు రిజిస్టర్ చేస్తా పోతే కేసులకు అంతు ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.